గుడిమల్కాపూర్ గ్రామంలో కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో గ్రామ మాజీ సర్పంచ్, ప్రజాహిత నాయకుడు ఉయ్యాల మల్లయ్య 31వ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు, గ్రామ పెద్దలు, యువకులు కలిసి ఆయన చిత్రపటానికి పూలమాలలు అర్పించి ఘన నివాళులు అర్పించారు. గుడిమల్కాపూర్ గ్రామంలో కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో గ్రామ మాజీ సర్పంచ్, ప్రజాహిత నాయకుడు ఉయ్యాల మల్లయ్య 31వ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు, గ్రామ పెద్దలు, యువకులు కలిసి ఆయన చిత్రపటానికి పూలమాలలు అర్పించి ఘన నివాళులు అర్పించారు. గ్రామ అభివృద్ధికి, పేద ప్రజల సంక్షేమానికి ఆయన చేసిన సేవలను స్మరించుకున్నారు. ఉయ్యాల మల్లయ్య ఎల్లప్పుడూ సామాన్య ప్రజల హక్కుల కోసం పోరాడిన నాయకుడిగా గుర్తుండిపోతారని, ఆయన ఆలోచనలు, సిద్ధాంతాలు మనకు మార్గదర్శకంగా నిలుస్తాయని నాయకులు తెలిపారు. గ్రామ అభివృద్ధి పట్ల ఆయన చూపిన నిబద్ధత, సేవాభావం ప్రతి ఒక్కరికి ఆదర్శమని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఉయ్యాల మల్లయ్య భార్య మాజీ సర్పంచ్ ఉయ్యాల వసంత, సిపిఐ గ్రామ కార్యదర్శి మన్నే భీమారెడ్డి, రెండో వార్డు సభ్యులు వీరమల్ల కార్తిక్ గౌడ్, ఐదో వార్డు మెంబర్ పద్మ టంగుటూరి, కోతులపురం మాజీ ఉప సర్పంచ్ సిద్ధగోని రమేష్, వీరమల్ల బాబు, టంగుటూరి బాబు, సిద్ధగోని సీను, పల్చం యాదయ్య, అనిమల్ల శ్రీధర్, అనిమల్ల రాములమ్మ, నక్కల రాధిక, జయమ్మ మరియు పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.